సో చాలా దూరం నుంచి ఇక్కడికి భక్తులు వస్తూ ఉంటారనమాట Machenamma తల్లిని దర్శించుకోవడానికి. మొత్తం మనం ఒకసారి గుడి చూసుకున్నట్లయితే ఇదంతా కూడా మండపం కింద ఉంది. మనం లోపల మాత్రం అమ్మవారికి ఆ మండపం పైన ఆ, ఆ పూరి గుడిసెలాగా మొత్తం లోపలికి వెలుతురు వాన పడేలాగా నిర్మితమై ఉన్నది. అలాగే ఇక్కడ మనకి ఉయ్యాల ఒకటి కనిపిస్తుంది చూసారా. సో ఈ అమ్మవారి తొట్టులో నెలల్లోపు పిల్లల్ని ఇందులో పడుకోబెట్టి తీస్తారనమాట. ఈ ఉయ్యాలకి పిల్లలు లేని వాళ్ళు అనుకున్న కోరికలు నెరవేరుతాయని చెప్పుకున్నాం కదా. సో ఇక్కడ ఏంటి అంటే పిల్లలు లేని వాళ్ళు, సంతానం లేని వాళ్ళు ఇక్కడికి వచ్చి అక్కడ బయట ఒక చెట్టు ఉంది, ఆ చెట్టుకి ముడుపు కట్టుకుంటే అమ్మవారు కరుణించి త్వరగా పిల్లల్ని ఇస్తారని చెప్పి చాలా మంది భక్తులు విశ్వసిస్తూ ఇక్కడికి చాలా దూరం నుంచి వచ్చి తమ కోరిన కోరికలు తీర్చుకుంటూ ఉంటారనమాట. ఇది అమ్మవారు లోపల కొలువై ఉన్న వెళ్ళడానికి దారి. సో ఇదంతా కిందకి అమ్మవారు భూ భూమిలోకి ఐక్యం అయిపోయారు కాబట్టి మనం కొంచెం కిందకి వెళ్ళాలి. ఇక్కడ మెట్లు ఉన్నాయి, ఇలా వెళ్తే మనకి అమ్మవారు దర్శనం అయితే కలుగుతుంది. కింద బావిలా ఉంది చూసారా, కింద అమ్మవారు తన పిల్లతో కొలువై ఉన్నారు పాపతోటు. ఇది మొత్తం ఆ బావిలాగా ఏదైతే ఉందో బావి ప్రాంతానికి మొత్తం ఇక్కడ ఇత్తడితో తొడుగులా ఉందన్నమాట. అమ్మవారి నిజరూప దర్శనం దర్శనం చూడాలంటే మనం అక్కడ చూడొచ్చు, ఎదురుగా కనిపిస్తుంది.